అందరికీ జై సోదరులారా. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామంలో మోహన్ రంగ గారి యొక్క జయంతి సందర్భంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. అయితే ఆ ర్యాలీ నిర్వహించిన తర్వాత, ర్యాలీ వెళ్ళిపోయిన తర్వాత ఒక వ్యక్తి, మాగప్ సాయి అనే ఒక వ్యక్తి వచ్చి అంబేద్కర్ అంబేద్కర్ యొక్క ఫ్లెక్సీని చింపడం జరిగింది. అదే రోజున పోలీసు వారికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఇన్ఫామ్ చేయగా మరి సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి ఆ రోజు నైటు అర్ధరాత్రి కరెక్ట్గా పన్నెండున్నర కల్లా ఎఫ్ఐఆర్ వేయడం కూడా జరిగింది. ఆ తర్వాత డిఎస్పి గారు ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది. అయితే ఈ విషయాన్ని ఇప్పటిదాకా ఎందుకు పోస్ట్ చేయలేదంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఫ్లెక్సీని చింపారు. చింపిన తర్వాత అది అంటించిన తర్వాత నేను ఈ యొక్క వీడియో పెడదామనేసి అనుకున్నాను. అయితే కొంతమంది సపోర్టర్స్గా, అంటే ఏదైనా సంఘటన జరిగినప్పుడు కొంతమంది నాయకులు వస్తారు. అయితే మేము నాయకులకు వచ్చిన వాళ్ళు కూడా చెప్పాం, ఇది పార్టీ పరంగా కాదు, పార్టీ పరంగా ఎవరు మాట్లాడకండి అని చెప్పాం. అయితే ఒక వ్యక్తి దానికి సంబంధించి ఏదో మాట్లాడడం జరిగింది. ఎవరో రాంగ్ డైరెక్షన్ ఇచ్చారా లేదంటే అతనే మాట్లాడారనేది పక్కన పెడితే, అసలు విషయం ఏంటంటే, ఈ యొక్క గతంలో ఈ అంబేద్కర్ యొక్క ఫ్లెక్స్ చింపిన వ్యక్తి గతంలో అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని కింద పడగొట్టారు, అప్పుడు తప్పించారు. ఎవరు తప్పించారు అంటే గౌరవనీయులు పిఠాపురం శాసనసభ్యులు శ్రీ పెండెం దొరబాబు గారు హయాంలో మరి ఆయన ఆ విషయంలో కూడా తప్పించడం జరిగింది. అలాగే ఎస్సీపేట పైన దాడి చేసింది కూడా ఆ వ్యక్తులే, ఆ వ్యక్తులను కూడా అప్పుడు తప్పించడం జరిగింది. గతంలో మన రీసెంట్గా ఈ ఉగాదిలో మన కుర్రోళ్ళ మీద చేయి వేయడం కూడా జరిగింది, అప్పుడు కూడా ఆయన తప్పించడం జరిగింది. అయితే ఈ కేసులో ఎఫ్ఐఆర్ పడింది అంటే దానికి కారణం pithapuram MLA pawan kalyan గారు. అయితే నేను ఆయనకి janasena నాయకులకి భయపడో లేదా పార్టీ అధికారంలో ఉందనో నేను ఈ విషయం మాట్లాడతలేదు, క్లారిటీగా చెప్తున్నాను. ఈ యొక్క అట్రాసిటీ కేసు పడింది, ఒక ఇంటిపై కూడా దాడి చేశారు కదా, ఈ కేసు అట్రా కేసు ఎఫ్ఐఆర్ అవడానికి, ఇమీడియట్లీ ఎఫ్ఐఆర్ అవడానికి కారణం గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ఉప ఉప ముఖ్యమంత్రి pithapuram MLA కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటున్నానంటే గతంలో వైసీపీ చేసిన తప్పులు మనం చేయకూడదు. ఎవడైనా రాళ్ల దాడి చేసినా, చేయకూడని తప్పులు చేసినా అది రైట్ అనిపిస్తే కనుక మీరు వంద శాతం మీరు ఎఫ్ఐఆర్ వేయచ్చు అని చెప్పేసి డిపార్ట్మెంట్ తెలియజేయడం జరిగింది. అందువలనే ఎవరు కూడా రికమెండేషన్ కూడా వెళ్ళొద్దని కూడా చెప్పడం జరిగింది, నిజాయితీగా ఆయన చెప్పారు. అందువలనే ఈ యొక్క ఎఫ్ఐఆర్ ఎంత ఇమీడియట్గా పడింది. ఇది కూడా ఎందుకు చెప్తున్నానంటే, గతంలో విగ్రహం పడిపోయినప్పుడు సుమారు ఒక నాలుగైదు రోజులు మేము అక్కడే ఉండి ధర్నా చేస్తే ఆ కేసుని చాలా దారుణంగా చాలా దారుణంగా నీరుగార్చేశారు. అలాగే ఎస్సీపేటలో దాడి జరిగినప్పుడు కూడా ఎస్సీపేటలో దాడి జరిగినప్పుడు కూడా ఒక పది రోజులు గడిచింది. అప్పుడు దాకా రాజకీయ నాయకులు చేయకూడని చేయని ప్రయత్నాలు లేవు చేశారు వైఎస్ఆర్సీపీ నాయకులు. పేర్లు వదిలేండి, అయితే నేను ధర్నా కూడా చేయడం జరిగింది ఎఫ్ఐఆర్ ఏమని, అప్పుడు కూడా తప్పించారు. అయితే ఇప్పుడు ఈ సంఘటన జరిగిన పన్నెండు గంటలు గడవక ముందే ఎఫ్ఐఆర్ పడింది. అలాగే నిందితులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఇది కేవలం ఒక రాజకీయంగానో ఒక కులానికో ఒక మతానికో అన్నట్టుగా కాకుండా తప్పు చేసిన వ్యక్తిని శిక్షించాలనే ఒక ఒక నిజాయితీ గల పోలీస్ ఆఫీసర్లు కానీ, నిజాయితీ గల ఒక ఎమ్మెల్యే అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కానీ ఉన్న అనుకున్నారు కాబట్టి తప్పు చేసిన వాడిని శిక్షించడం జరిగింది. ఈ విషయంలో ఎవరు ఏమనుకున్నా ఎవడు ఏం చేసుకున్నా నాకు పోయేది లేదు, ఏమీ లేదు. ఇది నా క్లారిఫికేషను. ఇంకొకటి ఏంటంటే ఎస్సీ పేటకి సంబంధించిన చాలామంది చాలామంది ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంలో సహకరించారు. నేనని పేరు చెప్పను, నేనని ఇంకొకటని పేరు చెప్పను, ఇందులో అందరి కృషి ఉంది. ఇలాంటి విషయాల్ని కొంతమంది తప్పుదోవ పట్టిస్తున్నారు, పార్టీల పరంగా మాట్లాడుతున్నారు. ఇంకో క్లారిఫికేషన్ ఏంటంటే janasena నాయకులు ఓట్లు పడవు, పడలేదు జనసేనకి, అందుకే ఇలా జరిగిందనేసి అంటున్నారు. కానీ ఇది అసలు విషయం ఏంటంటే ఆ యొక్క ఫ్లెక్స్ చింపింది వైఎస్ఆర్సీపీ వార్డ్ నెంబర్ మాగపు లావరాజు కొడుకు మా మాగపు సాయి. కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, అవగాహన లేని మాటలు మాట్లాడకండి. ఎందుకంటే మీకు ఏదైనా అధికార పరంగా ఏదన్నా ఉండొచ్చు, లేకపోతే ప్రతిపక్ష పరంగా ఏదన్నా ఉండొచ్చు. దయచేసి అంబేద్కర్ విషయాన్ని రాజకీయం చేయకండి. జై భీమ్.